మీకు తెలుసా, ద్వాపరయుగంలో హోమాలలో బాగా నెయ్యి వాడటం వల్ల అగ్నిదేవుడి శక్తి క్షీణిస్తుంది. అయితే బ్రహ్మదేవుడు అగ్నిదేవుణ్ణి ఖాండవవనాన్ని దహిస్తే అక్కడున్న ఔషధ మూలికల వల్ల తన శక్తిని తను తిరిగి పొందవచ్చని సలహా ఇస్తాడు. అప్పుడు అగ్ని ఖాండవవనాన్ని దహించాలనుకున్నా ఇంద్రుడు దానికి అడ్డుపడుతూ ఉండేవాడు. ఎందుకంటే ఇంద్రుడు అక్కడ నివసిస్తున్న తక్షకుణ్ణి, అతని నాగజాతిని రక్షిస్తానని మాటిచ్చాడు. ఒకరోజు అర్జునుడు కృష్ణుడితో కలిసి ఖాండవవనానికి వస్తాడు. అగ్నిదేవుడు ఒక సాధువు వేషంలో వాళ్ళని కలిసి తన బాధని చెప్పుకుని సహాయం కోరతాడు. అప్పుడు అర్జునుడు కృష్ణుడి సహాయంతో ఇంద్రుడితో పోరాడి ఖాండవవనాన్ని దహిస్తాడు. అందుకు కృతజ్ఞతగా అగ్నిదేవుడు సంతోషించి తన గాండీవాన్ని బహుమతిగా ఇస్తాడు. కానీ తక్షకుడు తన నివాసాన్ని, తన జాతిని కోల్పోయినందుకు బాధతో తనకి ముల్లోకాల్లో ఎక్కడా పూజలు జరగవని అగ్నిదేవుణ్ణి శపిస్తాడు. అప్పుడు అగ్ని చింతితుడయ్యి ముందుగా శివుణ్ణి ప్రార్థిస్తాడు. మహాశివుడు మహావిష్ణువుని ప్రార్థించమని సలహా ఇస్తాడు. అయితే ఘోర తపస్సు తర్వాత విష్ణువు ప్రత్యక్షమయ్యి అగ్నికి ఉపశమనం కల్పిస్తాడు. ఇందుకు కృతజ్ఞతగా అగ్నిదేవుడు Karnataka లోని ఒక విశిష్టమైన ప్రదేశంలో విష్ణువు స్వయంభూ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తాడు. అదే మనకి బెంగళూరుకి దగ్గరలో ఉన్న చిక్క తిరుపతి. ఇక్కడ శ్రీ మహావిష్ణువు శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామిగా లక్ష్మీదేవి అలివేలు మంగమ్మలతో కలిసి ఉంటారు. ఇక్కడ మనం గర్భగుడికి దగ్గరగా వెళ్తే ఎంతో వేడిని గ్రహిస్తాం. ఈ గుడి బెంగళూరుకి ఇరవై కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఈ టెంపుల్ని విజిట్ చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్స్లో చెప్పండి. ఈ టెంపుల్ లొకేషన్ని కింద కామెంట్స్లో పిన్ చేశాము. ఇట్లాంటి మరింత కాంటెంట్ కోసం Impact Frames subscribe చేసుకోండి.